Audio Jungle.
మోతే మండల కేంద్రంలో రేషన్ కార్డుల పంపిణీ చేసిన స్థానిక ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి చేసి ఆమె మాట్లాడుతూ మోతే మండల కేంద్రంలో పద్నాలుగు తొంభై నాలుగు కొత్త రేషన్ కార్డులు వచ్చాయని తెలిపారు. ఇంకా రాని వారు ఎవరైనా అర్హులైన వారు ఉంటే దరఖాస్తు చేసుకోవచ్చు అని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్, ఆర్డీఓ వేణుమాధవ్, ఎంఆర్ఓ వెంకన్న, ఎంపీడీఓ ఆంజనేయులు, డిప్యూటీ తహసీల్దార్ పుష్ప, కాంగ్రెస్ పార్టీ మోతే మండల అధ్యక్షులు కీసర సంతోష్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ పందిళ్ళపల్లి పుల్లారావు, మాజీ ఎంపీపీ ముప్పాని ఆశా శ్రీకాంత్ రెడ్డి, మైనంపాటి గురువారెడ్డి, సామ చినవెంకటరెడ్డి, నూకల మధుసూదన్ రెడ్డి, అర్వపల్లి గణేష్, వెలుగు వీరన్న, సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణారెడ్డి, ఎస్ఐ అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కోదాడ శాసనసభ్యురాలు శ్రీమతి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ లేచి చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. మేడం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్టి కార్యక్రమానికి మోతే తహసీల్దార్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం.
బాబా హలో, అటు దిగుతారు, అటు దిగుతారు, జరగాలి.
కుంటా వాణి, మోతే గ్రామానికి సంబంధించి కుంటా వాణి, మేకల రేణుక, మేకల రేణుక. దయచేసి లబ్ధిదారులు మాత్రమే రండి, పిలిచిన వారు మాత్రమే రండి.
మీరు అటు జరగండి, మీరు జరగండి, వెనక్కి జరగండి, జరగండి, ఇంకా ఇంకా జరగాలి సార్. అట్లా గుంజితే కలెక్టర్ గారు రాడా?
కొండూరు ప్రమీల,
సంతోష్,
బైరోజు వాణి, పాటి సాలమ్మ,
సంతోష్ అని పిలు. సంతోష్.
సంధ్య. నామవరం, నామవరం సంబంధించిన వాళ్ళు రావాలండి. చిట్యాల స్వాతి. సమత, సమత రావాలి. దయచేసి మీరు కొంచెం గ్యాప్ ఇవ్వండి. నారాయణదాసు శ్రీదేవి. రాగుల సంధ్య. ఆకుల ఆకుల సంధ్య.
అడ్డం లేండి బాబా, హలో జరగండి.
ఆకుల సంధ్య. వాస రజిత. వాస.
ఈ నూతన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి వచ్చిన లబ్ధిదారులకి అందరికీ, గ్రామ మండల పెద్దలకి, ఇక్కడ వచ్చిన ప్రజలు, ప్రజా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా నూతన రేషన్ కార్డు ఎవరికి అయితే అందుకున్నారో వారికి అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సూర్యాపేట జిల్లాలో మన అదృష్టం, ఉగాది నాడు హుజూర్ నగర్ కాన్స్టిట్యూన్సీ.
మీ పిల్లలు మీరు సుఖంగా ఈ సన్న బియ్యం అందుకొని మీరందరూ కడుపు నిండా భోంచేయాలని నేను కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి పెద్ద మనసుతో కలెక్టర్ గారు కూడా వచ్చి మనతో పాటు పాల్గొన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ కొన్ని వివరాలు ఉన్నాయి, జల్దీ నేను చదివి చెప్పేస్తాను. మన మోతే మండలంలో మొత్తము కొత్త మంది ఎవరైతే యాడ్ అయినరో నలభై రెండు వేలు, దాదాపు నలభై రెండు వేల మందిని మనం ఈ కొత్త రేషన్ కార్డులలో జమ చేసినాం. మరి కార్డులు కొత్త అయితే పదమూడు వేల ఐదు వందల ఒకటి, మరి అంత్యోదయ కార్డులు అయితే దాదాపు వెయ్యి వరకు కూడా ఈరోజు ఇవ్వబోతున్నాం మనం. మరి అధికారులందరూ కూడా ధన్యవాదాలు నా తరఫున. ఎవరైతే అప్లై చేసిండ్రో, ఇప్పుడే నేను చూసిన వంద శాతం అప్లై చేస్తే దాదాపు తొంభై ఏడు శాతంకి ఈ రేషన్ కార్డులు మంజూరు అయినాయి. గవర్నమెంట్ మీ అందరికీ, అంటే దాదాపు అందరికీ రేషన్ కార్డులు వచ్చినట్టే. అండ్ కేవలం